Welcome students, welcome to manabadi videos. ఈ రోజు నుంచి మన ఛానల్లో మంచి టాప్ ఇంజనీరింగ్ కాలేజెస్ ఏమున్నాయి, అలాగే Telangana as well as Andhra Pradesh engineering కాలేజ్తో పాటు అగ్రికల్చరల్, ఫార్మా, డిగ్రీ, ఇంటర్ అట్లా ప్రతి ఒక్క కాలేజెస్ గురించి కూడా ఖచ్చితంగా 1 or 2 videos వస్తూనే ఉంటాయి అన్నమాట. సో కాబట్టి మన ఛానల్ ఫాలో అవుతుండండి. మీరు ఏ కాలేజ్లో జాయిన్ అవ్వాలి అనుకునే డైలమాలో ఉన్నప్పుడు నేను చేసిన వీడియో మీకు డెసిషన్ మేకింగ్కి చాలా చాలా యూస్ అవుతుంది. సో కాబట్టి ఎక్కడ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. సో ఈరోజు మనం ఫస్ట్ వీడియో ఏంటంటే హైదరాబాద్లో పర్టికులర్గా హైదరాబాద్ సిటీలో 3 సైడ్స్ అంటే నార్త్, ఈస్ట్ అండ్ సౌత్లో చాలా మంది ఇగ్నోర్ చేసే the best colleges ఏవైతే ఉన్నాయో అవైతే చెప్తాను. సో చాలామందికి తెలియదు ఈ కాలేజెస్ గురించి, ఎక్కువ ప్రిఫర్ చేయట్లేదు. కానీ టాపర్స్ కొంతమంది చాలా స్మార్ట్గా ఈ కాలేజెస్ని ప్రిఫర్ చేస్తున్నారు. అందరూ టాప్ 10, టాప్ 20 పైకి వెళ్తారు, కానీ కొంతమంది టాపర్స్ మనం చూస్తే ఈ కాలేజెస్ ప్రిఫర్ చేస్తున్నారు. సో అట్లాంటి కాలేజెస్ గురించి అయితే చెప్తాను. అండ్ మోస్ట్లీ ఇంపార్టెంట్, ఇది ఎక్కడ కూడా it's not a sponsored or else paid video. చాలామందికి ముందే చెప్తున్నాను స్టూడెంట్స్, నాకు ఎక్స్ప్లోర్ చేసి చాలా మల్టిపుల్ కాలేజెస్ని ఎక్స్ప్లోర్ చేసి నేను ఒక ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి అది మన సబ్స్క్రైబర్స్ లేకపోతే మన ఆడియన్స్కి కావాలి అని చెప్పి నేను ఈ ఇన్ఫర్మేషన్ మీకు పాస్ ఆన్ చేస్తున్నాను. సో కాబట్టి దాన్ని ఆ రకంగానే తీసుకుని ఇన్ఫర్మేషన్ లాగా తీసుకోండి. మీరు రీసెర్చ్ చేయండి కాలేజ్ గురించి. నేను చెప్పానని బ్లైండ్గా కూడా చేరకండి, రీసెర్చ్ చేసి తర్వాత you go and join అనమాట. సో అలాంటి కాలేజెస్లో మనం ఫస్ట్ నార్త్ సైడ్ ఏదైతే ఉందో హైదరాబాద్ నార్త్ సైడ్, దాంట్లో ఫస్ట్ కాలేజ్ చూద్దాం. నార్త్ సైడ్ మేడ్చల్ కీసరా దగ్గర ఉన్న first college Geethanjali college of engineering and technology. నేను దీనికి ఫస్ట్ ప్రయారిటీ కింద ఇవ్వడం జరుగుతుంది. ఈవెన్ లాస్ట్ ఇయర్ 2023 అడ్మిషన్స్లో టాప్ 5000 ర్యాంక్స్లో వచ్చిన స్టూడెంట్స్ చాలామంది ఈ కాలేజ్ని ప్రిఫర్ చేయడం కూడా జరిగింది. దీనికి ముఖ్య కారణం ఏంటంటే ప్లేస్మెంట్స్. ప్లేస్మెంట్స్ రికార్డ్ వీళ్ళ దగ్గర చాలా బ్రహ్మాండంగా ఉంది. ఈవెన్ నేను మీకు చెప్పడానికి కారణం కూడా వాళ్ళ ప్లేస్మెంట్స్ గురించి నేను తెలుసుకున్నాను. అండ్ మోర్ ఓవర్ వాళ్ళ వెబ్సైట్లో చూస్తే నాకు ఫస్ట్ థింగ్ వాళ్ళకి తెలిసింది ఏంటంటే ప్లేస్మెంట్స్ గురించి ఇవ్వడం జరిగింది. సో ప్లేస్మెంట్స్ గురించి ఎందుకు నేను అంత అట్రాక్ట్ అయినా చెప్పే ముందర వీళ్ళ అక్రిడేషన్స్ చూద్దాము. ఇది కూడా చాలా చాలా మంచిది. సో ఇక్కడ చూడండి, నాక్ అక్రిడేషన్ A+ ఇవ్వడం జరిగింది. మీకు చాలా పెద్ద పెద్ద యూనివర్సిటీస్, అటానమస్ కాలేజెస్కి, ప్రైవేట్ యూనివర్సిటీస్ కూడా A+ accreditation రాలేదు, ఓన్లీ ఏతో ఆగిపోతుంది. కానీ but this is the college which they got A+. మరి A+ ఎవరికి రాదంటే ఉన్నాయి, చాలా ఉన్నాయి. కానీ ఇది కూడా one of the colleges, best colleges. Then NBA accreditation, national board of accreditation, NBA కూడా దీంట్లో అన్ని కోర్సెస్ ఉన్నాయి చూడండి. CSE, ECE, EEE, CE ఈ రకంగా అన్ని కోర్సెస్ ఉన్నాయి. ఎన్బిఏలో ఒక చిన్న స్మార్ట్ థింగ్ ఏం చేస్తారంటే ఇంజనీరింగ్ కాలేజెస్ NBA accredited అని చెప్పి అంటారు. అయితే దీంట్లో ఎన్బిఏ వాళ్ళు కోర్సెస్ అక్రిడేషన్ ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఇలా కోర్సెస్. సో వీళ్ళు ఏం చేస్తారు, వేరే ఇంజనీరింగ్ కాలేజ్, కొన్ని ఇంజనీరింగ్ కాలేజ్ చెప్తున్నాను. For example NBA civil accreditation తెచ్చుకున్నారు వీళ్ళు. సో వీళ్ళు ఏం చేస్తారు, ఎన్బిఏ అక్రిడేటెడ్ అని చెప్తారు, మిగతా కోర్సెస్ గురించి మాట్లాడరు వీళ్ళు. సో మనం స్టూడెంట్స్ కానీ పేరెంట్స్ కానీ ఏమనుకుంటాం, ఎన్బిఏ ఉంది కదా వీళ్ళకి మంచి అక్రిడేషన్ ఉంది కదా అని చెప్పి దీంట్లో జారిపోతాం. సో అలాగే నిర్ఫ్ ర్యాంకింగ్ ఇక్కడ చూస్తే మీరు నిర్ఫ్ ర్యాంకింగ్ ఇచ్చారు. వీళ్ళు 2023 గాను 100 to 150 ranking మధ్యలో ఉన్నారు నిర్ఫ్ ర్యాంకింగ్. నిర్ఫ్ ర్యాంకింగ్ ఏంటంటే త్రూఅవుట్ ఇండియాలో ఉన్న ఇంజనీరింగ్ కాలేజెస్ అన్నిటికి కూడా ర్యాంకింగ్ ఇచ్చుకుంటూ పోతారు, ఇంక్లూడింగ్ ఐఐటీస్, ఎన్ఐటీస్, వీటి ర్యాంకింగ్ ఇస్తే దీంట్లో వీళ్ళు 100th ర్యాంకులో ఉన్నారనమాట. 100 to 150 ర్యాంకులో ఉన్నారు వీళ్ళు. So this all makes me so attracted about this college. And ముఖ్యంగా నేను చెప్పినట్టుగా ఇందాక ప్లేస్మెంట్స్. సో ప్లేస్మెంట్స్ చూస్తే వీళ్ళ దగ్గర 2024 కానీ సంబంధించి వీళ్ళు ఇమ్మీడియట్గా వాళ్ళ దగ్గర ఏ కంపెనీస్ వచ్చి రిక్రూట్ చేశారు అని చెప్పేసి వాళ్ళ ప్లేస్మెంట్ రికార్డ్ ఇవ్వటం జరిగింది. ఇది చాలా రేర్ ఆఫ్ the rarest. నేను ఛాలెంజ్, మీరు ఏ ఇంజనీరింగ్ కాలేజ్ అయినా కొత్త వాటిలో చూడండి, 2024 గురించి ఇచ్చిన రిక్రూట్మెంట్ జరిగిన కాలేజెస్ గురించి ఇచ్చిన కాలేజెస్ చాలా తక్కువ ఉంటాయి అంత ఓపెన్గా పెట్టడం. ఎందుకంటే చాలా రిసెషన్ ఉంది మార్కెట్లో. సో సిఎస్సి చేసిన వాళ్ళ పరిస్థితి చాలామందికి ఇబ్బందికరంగా ఉంది. కానీ 2024లో కూడా they have placed. ఇక్కడ మీరు చూస్తే they have mentioned every year అనమాట. సో 2020, 21, 2022, 2023, 2024లో 1400 ప్లస్ ప్లేస్మెంట్స్ జరిగాయి అని చెప్పి ఓపెన్గా అప్డేట్ చేయడం జరిగింది వెబ్సైట్. అంత ట్రాన్స్పరెంట్గా వీళ్ళు ఇచ్చారు. రిసెషన్ అనేది గీతాంజలిలో లేదు అని చెప్పి చెప్పడం కూడా జరిగింది. సో మరి ఈ 2024లో వీళ్ళు ఊరికే జస్ట్ బ్యానర్ పెట్టారా లేకపోతే నిజంగానే ప్లేస్మెంట్ చేశారా అనేది ఒకసారి చూద్దాం. దీనికి నేను ఏం చేస్తున్నా అంటే వీళ్ళ ప్లేస్మెంట్ అని చెప్పి ఒక మెనూలో ఒక ట్యాబ్ ఉంది, దీనిపైన క్లిక్ చేస్తున్నా. అసలు ప్లేస్మెంట్స్ వీళ్ళు నిజంగానే చేశారా లేదా అనేది మనం తెలుసుకోవాలి కదా. మనం ఊరికే చెప్పేయకూడదు, వాళ్ళు ఏదో పెట్టారని చెప్పి మనం కూడా ఫైనల్గా మీకు చెప్పకూడదు. నేను చూడండి 2024 గ్రాడ్యుయేషన్ బ్రాంచ్ అని చెప్పి ఇచ్చారు, ప్లేస్మెంట్ సమరీ ఇచ్చారు. So this makes me very very attracted. ఎందుకో చూడండి, ప్రతి ఒక్క కంపెనీ గురించి ఎన్ని ఆఫర్స్ వచ్చాయి, ఒక కంపెనీలో ఎన్ని ఆఫర్స్ వచ్చాయి, 2 ఆఫర్స్ వచ్చాయి, ఎంత హైయెస్ట్ సాలరీ 12 lakhs. So జనరల్గా ఏం చేస్తారు ఎవరైనా కూడా, ఈ కంపెనీ వచ్చింది ఇంత హైయెస్ట్ ప్యాకేజ్ ఇచ్చింది, ఈ కంపెనీ వచ్చింది ఇంత ప్యాకేజ్ ఇచ్చింది, ఈ కంపెనీ వచ్చింది ఈ ప్యాకేజ్ ఇచ్చింది. కానీ నంబర్ ఆఫ్ ఆఫర్స్ అనేది ఎవరు మెన్షన్ చేయరు, చాలా కాలేజెస్ మెన్షన్ చేయరు. ఎందుకంటే వాళ్ళు they don't want to express వాళ్ళ లెవెల్ ఏంటి అనేది. కానీ వీళ్ళంత ఓపెన్గా మనకి ఎక్స్ప్రెస్ చేశారు గీతాంజలి కాలేజ్ వాళ్ళు. సో అలా మనకు దగ్గర దగ్గర ఎన్ని కాలేజీలు ఉన్నాయి, 78 కంపెనీస్ ఈ కాలేజ్లో వచ్చి ప్లేస్మెంట్స్ చేసుకుంటూ వెళ్ళాయి. అండ్ ఎన్ని ప్లేస్మెంట్స్ అయ్యి 1304 ప్లేస్మెంట్స్ అనేది ఈ కాలేజ్లో జరిగింది. సో 1400 అని చెప్పి వాళ్ళు మనకు మెన్షన్ చేయడం జరిగింది, కానీ ఇక్కడ 1304 ఉంది. సో then placements అయిన స్టూడెంట్స్ లిస్ట్ కూడా మనకు ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది, వాళ్ళు లిస్ట్ ఆఫ్ స్టూడెంట్స్ ప్లేస్డ్ అని చెప్పేసి. సో ఇది కూడా మనకు ఏంటంటే ఆ ట్రాన్స్పరెన్సీ అనేది మనం అర్థం చేసుకోవచ్చు ఒక కాలేజ్ సంబంధించి. సో this placements అనేది నాకు బాగా నచ్చింది. Then coming to వాళ్ళ డిపార్ట్మెంట్స్ ఏమేమి ఉన్నాయి. సో డిపార్ట్మెంట్స్ చూసుకుంటే మనకు ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ అంటే మనకు ఫ్యూచరిస్టిక్ కోర్స్ ఏవైతే ఉన్నాయో CSC, CSCEA, IT, EC, EEE, C వీటికన్నిటికి సంబంధించిన డిపార్ట్మెంట్స్ అన్ని కోర్సెస్ కూడా వాళ్ళ దగ్గర ఉండటం జరిగింది. ఎవ్రీ డిపార్ట్మెంట్లో మీరు అక్కడ చూస్తే వాళ్ళు క్లియర్గా ఫ్యాకల్టీ లిస్ట్ ఇవ్వడం జరిగింది. ఈ ఫ్యాకల్టీస్ ముందర చూస్తే మీరు అందరూ డాక్టరేట్స్ అంటే PhD scholars, almost head of the departments. And ఆ పర్టికులర్గా ఆ బ్రాంచ్ని అంటే ఇది సిఎస్సి ఒకటే చూపిస్తున్నాను నేను, మిగతా బ్రాంచెస్ కూడా ఉంది. సో వాళ్ళు ఏంటి, వాళ్ళ క్వాలిఫికేషన్ ఏంటి, ఎన్ని ఇయర్స్ నుంచి వీళ్ళు కాలేజ్లో ఉన్నారు, తర్వాత ఆ స్కాలర్స్ అనేది మీకు పిహెచ్డి అనేది దొరకడం చాలా కష్టము. హెడ్ ఆఫ్ the departments ఎవరు ఒకరిని ఇద్దరిని పెడతారు కాబట్టి మిగతా వాళ్ళందరినీ కూడా పిహెచ్డి వాళ్ళు తీసుకురావడం కష్టం. కానీ ఇక్కడ చూస్తే మనకు ఆల్మోస్ట్ అందరూ కూడా డాక్టరేట్స్ ఉన్నారు, ఎంటెక్స్ చేసిన వాళ్ళు ఉన్నారు. సో వీళ్ళందరినీ కూడా పెట్టి మంచి ఎడ్యుకేషన్ ప్రొవైడ్ చేస్తున్నారు ఈ కాలేజ్లో మాత్రం. I was very much impressed with this college. So That is most important. మనకు కావాల్సిన ఎడ్యుకేషన్, మంచి కాలేజ్ ఎడ్యుకేషన్ ఉందా లేదా, ప్లేస్మెంట్స్ బాగున్నాయా లేదా, these are the two important things. That is the reason why have given first rank to Geethanjali. Then coming to, so వీళ్ళు ఎలా కాంటాక్ట్ చేయాలి అంటే కాంటాక్ట్ అస్, యా ఇక్కడ ఉంది కాంటాక్ట్ అస్ మనకు. సో ఇక్కడ కాంటాక్ట్ అస్ ఉంది, దీనిపైన క్లిక్ చేయండి, లేదా ఇక్కడ ఒక నెంబర్ ఇచ్చారు వీళ్ళు, ఈ నెంబర్ పైన క్లిక్ చేయండి, లేదా ఈమెయిల్ ఐడికి మెయిల్ అయినా చేయండి. సో మీకు కంప్లీట్ డీటెయిల్స్ ఇస్తారు. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్, ఎక్కడ కూడా ఈ కాలేజు గురించి నేను నా ఓన్గా నేను ఎక్స్ప్లోర్ చేసి చెప్తున్నాను. So they never contacted me and I never contact those people. నేను ఎక్స్ప్లోర్ చేసి చెప్తాము. Even I have taken feedback from other students last year ఎవరు 2023 ప్లేస్మెంట్స్ అయిన వాళ్ళ గురించి. సో ఈ రకంగా చెప్తున్నాను. నెక్స్ట్ కాలేజ్ చూద్దాం. ఈ కాలేజ్ గురించి సంబంధించిన బ్రోచర్ నేను మీకు టెలిగ్రామ్ ఛానల్లో పెట్టాను. టెలిగ్రామ్ ఛానల్ లింక్ ఒకటి ఉంది. సో ఆ టెలిగ్రామ్ ఛానల్ లింక్లో పోయి మీరు కాలేజ్ గురించి చెక్ చేసేసుకోండి.
ఇంపార్టెంట్ కాలేజ్ అండ్ ఈ కాలేజ్ మనకు చిలుకూరు అంటే ఆల్మోస్ట్ మనం సౌత్ అనుకోవచ్చు, సౌత్ ఆఫ్ హైదరాబాద్ అనుకోవచ్చు. చిలుకూరు దగ్గర ఉంది KG Reddy college of engineering and technology. ఇది 15 years to 17 years మధ్యలో ఎస్టాబ్లిష్ అయింది. అన్ని అక్రిడేషన్స్ అన్నీ ఉన్నాయి. ఈ కాలేజ్ నన్ను ఎందుకు ఎక్కువ అట్రాక్ట్ చేసిందంటే మీరు చూడండి, టాప్ ర్యాంకింగ్ ఇచ్చే పెద్ద పెద్ద మీడియాస్ అన్నీ కూడా ఈ కాలేజ్ని అమాంగ్ 10 to 15 మధ్యలో పెట్టడం జరిగింది అనమాట. లైక్ ఇండియా టుడే కానీ, టైమ్స్ ఆఫ్ ఇండియా కానీ, కెరియర్ 360 కానీ, ఇవన్నీ కూడా వాటిని పెట్టడం జరిగింది. అండ్ ప్లేస్మెంట్స్ పరంగా చూసుకుంటే ప్లేస్మెంట్ స్టాటిస్టిక్స్ చాలా బాగుంది వీళ్ళ దగ్గర కూడా. సో మనకు 2023లో ప్లేస్మెంట్ స్టాటిస్టిక్స్ హైయెస్ట్ 12 lakhs package ఇవ్వడం జరిగింది వీళ్ళు. సో వీళ్ళు ఏ కంపెనీస్ వాళ్ళ క్యాంపస్కి వచ్చాయి అంటే ఏ కంపెనీస్ ఎంతెంత ప్యాకేజ్తో వీళ్ళని స్టూడెంట్స్ని తీసుకున్నాయి అని చెప్పి మొత్తం స్టూడెంట్స్కి సంబంధించిన లిస్ట్ అంతా కూడా ఇవ్వడం జరిగింది. అండ్ నన్ను ఇంకొక విషయం ఎందుకు నేను దీని గురించి ఎక్కువ ఇచ్చేస్తున్నానంటే, సో ఎక్కడ కూడా ఓవర్ చెప్పడం అనేది ఎక్కడ లేదు. వీళ్ళ హైయెస్ట్ ప్యాకేజ్ మా దగ్గర 12 lakhs per annum వచ్చింది అని చెప్పి చెప్పడం జరిగింది. 4.5 lakhs average package వచ్చింది అని చెప్పారు. నెంబర్ ఆఫ్ రిక్రూటర్స్ మా దగ్గర 56 మెంబర్స్ వచ్చారని చెప్పడం జరిగింది. అంతే తప్పితే హైయెస్ట్గా దీన్ని ఎక్కడ యావరేజ్ ప్యాకేజ్ని హైడ్ చేయటము, లేకపోతే హైయెస్ట్ ప్యాకేజ్ మాకు 30 లక్షలు వచ్చింది, 40 లక్షలు వచ్చిందని చెప్పడము అనేది ఎక్కడ లేదనమాట. సో ఇది ఓపెన్గా జెన్యూన్గా మనకు ఏ కాలేజ్ వాళ్ళు, అది ఏ కంపెనీ వాళ్ళు వీళ్ళ దగ్గర వెళ్ళి తీసుకున్నారు అనేది ఇంపార్టెంట్. అండ్ మోస్ట్ ఇంకొక విషయం నన్ను బాగా అట్రాక్ట్ చేసింది ఏంటంటే, జనరల్గా అందరికీ సిఎస్సిలో కూడా క్యాంపస్ రిక్రూట్మెంట్ అనేది జరుగుతుంది. Apart from CSC, EC and triple ఈలో క్యాంపస్ రిక్రూట్మెంట్ జరగటం అనేది చాలా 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 రేర్. బట్ ఇక్కడ మీరు చూస్తే ఈసీఈ బ్రాంచ్కి సంబంధించిన వాళ్ళని అండ్ ట్రిపుల్ ఈకి సంబంధించిన వాళ్ళందరినీ కూడా ఇక్కడ క్యాంపస్ ప్లేస్మెంట్ అనేది జరిగింది. This attracted me a lot అనమాట. సో చూడండి, హుండాయ్ కంపెనీ ట్రిపుల్ ఈలో వచ్చిన సమ్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా వీళ్ళు ప్లేస్మెంట్ చేసుకున్నారు. అండ్ వాళ్ళు ఇచ్చిన శాలరీ ఎంతైతే ఉందో దాన్ని ఇవ్వడం జరిగింది. Not only triple E and EC, even MBA post graduation ఏదైతే ఉందో బిజినెస్ అడ్మినిస్ట్రేషన్, దానికి సంబంధించిన ప్లేస్మెంట్స్ కూడా జరిగింది. సో నాకు ఈ ట్రిపుల్ ఈ ఈసీ ప్లేస్మెంట్ చూడగానే ఫస్ట్ మీకు చెప్పేసాలి దీని గురించి కూడా ఉంది. Then సివిల్కి సంబంధించిన ప్లేస్మెంట్స్ కూడా వీళ్ళు క్లియర్గా ఇవ్వడం జరిగింది అనమాట, సివిల్ ఇంజనీరింగ్ సంబంధించింది. సో ఇవన్నీ కూడా మనకి అసలు ఈ గ్రూప్స్ గురించి చాలామంది మర్చిపోయారు. ఇవాళ రేపు అందరూ కూడా మనకు టోటల్గా సిఎస్సి పైనే ఉన్నారు. అట్లాంటి ట్రెడిషనల్ కోర్సెస్లో కూడా వీళ్ళు ప్లేస్మెంట్ తీసుకురాగలుగుతున్నారు అంటే థింక్ సిఎస్సి గురించి వాళ్ళు ఎంత కష్టపడి తీసుకురాగలుగుతారు అనేది మీరు ఒకసారి ఆలోచించుకోవచ్చు ఇది. అండ్ then coming to వీళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ ఎక్కడ ఉన్నాయి అని అంటే మనకు కాంటాక్ట్ డీటెయిల్స్ వీళ్ళు ఒక్కసారి కాంటాక్ట్ చేసి చెక్ చేసుకోండి. వీళ్ళ దగ్గర వీళ్ళ నంబర్స్ అవన్నీ దాంట్లో ఇచ్చున్నారు, వీళ్ళ వెబ్సైట్లోనే ఉంటుంది, ఒకసారి చెక్ చేసుకోండి. But trust me, this is a trust worth college. ఖచ్చితంగా మీకు ఆప్షన్స్లో బెస్ట్ ఆప్షన్స్లో దీన్ని కూడా ఒకసారి పెట్టుకోండి. Next coming to next college.